హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ఇదిగోండి మా చెల్లండి.
హాయ్ అండి.
ఇప్పుడు
హాయ్ అండి.
చింతచిగురు మా అక్కగారింటికి వచ్చామండి మా చెల్లి నేను. ఇక్కడ చింతచిగురు చెట్టు ఉందండి. చూడండి చింత చెట్టు ఎంత బాగుందో చింతచిగురు. అది కోస్తున్నామండి. పప్పు చింతచిగురు వండుతామండి సాయంత్రం. చూడండి ఎంత బాగుందో చింతచిగురు.
మెత్తల్లో చింతచిగురు వండుకోవచ్చు, రొయ్యలు చింతచిగురు. అక్క అది కూడా చెప్పు.
మెత్తల్లో చింతచిగురు వండుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే రొయ్యల్లో కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే చింతచిగురు సంవత్సరానికి ఒకటి రెండు సార్లు తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిదంటండి.
చింతచిగురు సి విటమిన్.
చింతచిగురులో సి విటమిన్ ఉంటుందంటండి. మన మనిషికి సరిపడా అంతా చేరుద్దంటండి సి విటమిన్. ఎంత దూరానున్నా దాని ఇల్లు తెలిసిన వాళ్ళు వెళ్ళి తెచ్చుకుంటున్నారండి. చింతచిగురులో ఉన్న ఇది ఎవరికి తెలియదండి.
ఇవన్నీ
చాలా బాగుంది కదా చిన్న. అసలు నేను ఇప్పుడు దాకా ఇటేపీ రాలేదండి చిన్న.
మనం పనిలో పడ్డాం అక్క, వచ్చిన కాడ నుండి పని చేస్తున్నాం కదా, అందుకని మనం ఇటు రాలేదు. పని మీద ఉండి పిండి వంటలు అవి చేస్తున్నాం కదా,
వాటిలో పడి ఇటేపీ రాలేకపోయాం.
ఇటేపు రాలేకపోయాం.
అక్క తెలియదు అనుకుంటా, లేకపోతే అత్తమాట చేస్తుండే పని. ఈ ఈ బాగా కొయ్యాలి చిన్న ఈ చేతిలో. ఇంకా అక్క ఉండదు కదా, ముదిరిపోద్ది, ఇంకెవరు కోసేవాళ్ళు ఉండరు.
అక్క ఇల్లు వచ్చేసరికి ఇది పెద్దదైపోద్దాం.
ముదిరిపోద్ది అప్పుడు. ఇవాళ చూడలేదు అక్క చిన్న, ఇవాళ వండుతాం.
మెత్తళ్ళు ఉన్నాయని వేసాం స్వాతికి, వండుకుంటుందిలే వెళ్ళాక, రేపు హైదరాబాద్ వెళ్ళాక వండుతారు అక్కడ. వాళ్ళు మనం తినం కదా ఎలాగో.
అవును.
ఇంకా వండేసాం ఈరోజు వంటలు.
ఎంత బాగుందో చూడండి చింతచిగురు. ఇది మనం బజార్లో కొనాలంటే కిలో వచ్చి ఎనిమిది వందలు అంటండి.
ఎనిమిది వందలు.
చూడండి ఎంత బాగుందో చింతచిగురు.